అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. పుష్ప 2 సినిమా చూసిండ్రా అన్నట్టు మీరు? నువ్వు చూసినావా తమ్మి? చూసినావు కదా, అయితే అట్లనే ఉండు ముచ్చట చెప్తా. అలా ఇంటర్వెల్ సీన్ యాదుకున్నదా మీకు? బన్వర్ సింగ్ షెకావత్కు పుష్ప సారీ చెప్పితే దందకు అడ్డు రాను అని చెప్తాడు. ఇక రావు రమేష్ ఇద్దరిని ఒప్పించి సారీ చెప్పించే పార్టీ సెట్ చేస్తాడు. అగ్గో సరిగ్గా తెలంగాణలో కూడా సినిమోళ్ళు కలిసిన సిచ్యువేషన్ గట్లనే ఉన్నదని అంటుండ్రు సీఎంను. ఇక సినిమాల రావు రమేష్ ఉంటే బయట dil raju సార్ ఉన్నాడు, మిగతాదంతా సేమ్ టు సేమ్ అని అంటారు నెటిజన్లు. సినిమాల షెకావత్ ఎట్లా అవమానం ఫీల్ అయిపోయి పుష్పతోటి సారీ చెప్పియాలనుకుంటాడో సినిమోళ్ళు పట్టించుకుంటలేరని అవమానం పాలైన సీఎం సార్ కూడా గట్లనే సినిమోళ్ళతోటి సారీ చెప్పించుకోవాలని అనుకున్నాడు. అందుకే ఇవాళ సినిమాలతోటి మిలాఖత్ అయ్యి వాళ్ళు బతలాడేటట్టు చేసుకుండు అని అంటారు సినిమా పాలిటిక్స్ ముచ్చట్లేరు కైనోళ్ళు. ఆ సినిమాల ఇద్దరు నడుమున్న రావు రమేష్ లెక్కనే బయట dil raju ఉండు అని అంటారు. ఎప్పటి సందో మోకా కోసం ఎదురు చూస్తున్న revanth reddyకి సంధ్యా థియేటర్ ముచ్చట దొరికింది. ఇక దాంట్లో allu arjun చిక్కిండు. ఆయన భుజం మీద గన్ను పెట్టి ఇండస్ట్రీకి గురి పెట్టిండు. బుల్లెట్ గట్టిగా దిగింది. ఇలా శరణు శరణు అనుకుంటా సినిమోళ్ళంతా రేవంత్ ముంగట చేతులు జోడించి బతలాడుకునే పరిస్థితి తెప్పించిండు. ఇదంతా సీఎం సార్ను అలక తక్కువ చేసి సినిమాలు చూసినందుకే ఇలా వాళ్ళకి ఇట్లా చేసిండని అంటుండ్రు చాలా మంది నెటిజన్లు. సినిమాలతోటి మీటింగుల అందరు దండం పెట్టే వరకు ఇక పగకు పిండం పెట్టిండు సారు అని అంటారు. సినిమాల కోసం మేము ఎంతో చేస్తున్నాం, మీరు కూడా ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలి, లేకుంటే మంచిగా ఉండదని అనుకొచ్చిండు. మొత్తానికి సినిమాలను కాళ్ళకాడికి రప్పించుకొని మాతో పెట్టుకుంటే మీ సినిమాలకు మంచిది కాదని వాళ్ళకు ధమ్కీ ఇచ్చిండని అంటారు సగటు సినిమా అభిమానులు.